దేవుని పరిశుద్ధ నామానికి మహిమ, ఘనత, ప్రభావాలు కలుగునుగాక. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వకమైన వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. దేవుని మహా ఉచితమైన కృపను బట్టి మరొక శుభదినాన్ని దేవుడు మనందరికీ అనుగ్రహించారు. అందును బట్టి దేవునికి స్తోత్రాలు. ఈ పూట దేవుడు మనకిచ్చిన ఒక మంచి మాట యెషయా గ్రంథం 54వ అధ్యాయము 14వ వచనంలో ఈ మాట రాయబడింది. భీతి నీకు దూరముగా ఉండును, అది నీ దగ్గరకు రానే రాదు. చాలా అద్భుతమైనటువంటి మాట దేవుడు మన కొరకు అనుగ్రహించారు. ఈ అధ్యాయాన్ని మనం పరిశీలన చేసినట్లయితే దేవుడు ఇశ్రాయేలీలను విడిచిపెట్టేశారు, వారు ఆయనకి దూరమైపోయారు. అయితే దేవుడు మరలా వారిని పిలిచి వారితో అంటున్నటువంటి మాట ఏమిటో తెలుసా? 7వ వచనంలో ఈ అధ్యాయంలో రాయబడి ఉంటుంది. ఏమనో తెలుసా? నిమిషమాత్రము నేను నిన్ను విసర్జించితిని, గొప్ప వాత్సల్యముతో నిన్ను సమకూర్చెదను. మహోద్రేకము చేత కలిగి నిమిషమాత్రము నీకు విముఖుడనైతిని, నిత్యమైన కృపతో నీకు వాత్సల్యత చూపుదును అని ఇక్కడ రాయబడి ఉంది. అంటే దాని అర్థం ఏమిటంటే దేవుడు మరలా తన సన్నిధికి పిలుస్తూ ఉన్నాడు. తన సన్నిధికి వచ్చినటువంటి బిడ్డలతో ఓ ఉన్నతమైన అద్భుతమైన వాగ్దానాన్ని దేవుడు ఇస్తా ఉన్నారు. ఈ అధ్యాయం అంతా మనం పరిశీలన చేసినట్లయితే తన సన్నిధిలోనికి పిలిచిన ఆ దేవుడు తన సముఖంలోనికి వచ్చినటువంటి ప్రజలకు ఏం చేయగలడో, ఏం చేస్తాడో ఈ అధ్యాయంలో రాయబడి ఉంది. ఇక్కడ ఈ పూట కొరకు దేవుడు మనకిచ్చిన మాట ఏమిటో తెలుసా? భీతి నీకు దూరముగా ఉండును, అది నీ దగ్గరకు రానే రాదు. భీతి అంటే అర్థం ఏమిటంటే భయంకరమైన భయము. భయము వేరు, భీతి వేరు. భీతి అంటే బీభత్సం, లేకపోతే టెర్రర్ అని ఉంది ఇంగ్లీష్లో. అది భయంకరమైన, అతి భయంకరమైనటువంటి భయముని భీతి అని అంటారు. అది నీకు దూరముగా ఉండును అని ప్రభు జ్ఞాపకం చేస్తున్నారు. అది నీ దగ్గరకు రానే రాదు అని అంటా ఉన్నారు. నిజమే, మనం దేవుని సముఖంలోనికి వెళ్తే ఏది మన దగ్గరకు రానే రాదు. ఏదైతే మనల్ని భయపెడుతుందో అది దూరమవును, దూరంగా ఉండును. ఏదైతే మనల్ని ఇబ్బంది పెడుతుందో అది దూరం అవ్వాలంటే మనం దేవునికి దగ్గర అవ్వాలి. దేవునికి దగ్గరైన రోజున మనల్ని భయపెట్టేది ఏదైనా, మనలను బాధ పెట్టేది ఏదైనా, మనలను ఇబ్బంది పెట్టేది ఏదైనా తప్పకుండా దూరంగా ఉండును. అది మన దగ్గరికి రానే రాదు. చాలాసార్లు మనం ఆశపడతాం, ఏమన్నా తెలుసా? అది దూరం అయితే బాగుండు, అది నా దగ్గరికి రాకపోతే బాగుండు అని మనం ఆశపడతాం. అయితే ఏదైతే మన దగ్గరికి రాకూడదు అనుకుంటున్నామో అది దేవునికి దగ్గరైతేనే అది మన దగ్గరికి రాకుండా ఉంటుంది. ఈ దినమంతా దేవుడు మనల్ని కాపాడి నడిపించును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.